ఏ లంజోడు.
Hello hello media అయితే అయితే ఏమైంది మేడం? మీడియా సార్ మాది.
మీడియా మీడియా
సార్ కొట్టలేను సార్ మరి దారుణంగా.
డిఎస్సిని వెంటనే తప్పకుండా ఇరవై వేల పోస్టులు చేయాలి.
ఉద్యోగాల కోసం ఆడితే లంజ కొడుకు అని తిరుగుతారు పోలీసులు.
ఆ?
ఎట్లా పుట్టిరంటే వీళ్ళందరూ?
అందరు లంచా కొడుకులే.
మళ్ళా విద్యార్థులు అంటారు.
ఆ? లోపల పోయిపో మరి, పోయిపోరు సార్ లోపలే. నాకు వినబడుతుందండి మీరు మాట్లాడేది. లోపల ఎత్తారు, మీకు జాబులు వచ్చుతారే, మిగతా వాళ్ళ జాబులు వద్దు మరి.
మాకు కూడా వినిపించినాయి, నువ్వు మాట్లాడకు, నిన్ను అనలేదు.
ఆ? బరాబర్ అంటాం. మీరు లంచ కొడుకులు అని మాట్లాడేటప్పుడు మేము మాట్లాడదా అండి?
నువ్వేం మాట్లాడుతున్నావు ఇందాక నుంచి నాతోటి?
ఆ? నేను మీతో మాట్లాడతాను, నేను సార్తోనే మాట్లాడుతున్నా. ఆ? ఫోన్ గుంజుకుంటారా మీరు? నగేష్ ఐడి కార్డు చూపించానండి వీళ్ళకు. డైరెక్ట్ వచ్చి ఫోన్ గుంజుకున్నాడు డైరెక్ట్ మీది. ఇన్ని ఇన్ని వందల మందా, ఇన్ని వందల మందా?
Thank you.
Sir I D card నేను వెళ్ళిపోతున్నా.
sir, camera ఉన్నా కూడా మీ చేతులు వేసిరా?
మాట్లాడు
ఆ, నేను వెళ్ళిపోతున్నా సార్.
కెమెరా ఉన్న చేతులు వేసిరా లేదా మీరు?
సార్ మేము వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతా ఉంటే దా- దా- దాడి జరుగుతుంది కాబట్టి వీడియో తీస్తున్నాం.
ఛానల్
ఐడి అంటే ఫోన్ గుంజుకుంటారా? వీడియో తీయద్దా ఇక మేము? ఆ, ఇది ఇది ప్రజాపాలన రేవంత్ రెడ్డి అన్నాడు కదా, వీడియో తీయద్దా?
కెమెరామెన్ అయితే వేరే వాళ్ళు రారు కదా సార్. కెమెరాలు అయితే వేరే వాళ్ళు రారు కదా.
ఐడి కార్డు మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
వీడియో తీయద్దా? మెల్లైనా మాట్లాడుతున్నా, వీడియో తీయద్దా?
నువ్వు ఛానల్ ఐడి కార్డు వేసుకోండి.
అవును సార్, మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి తీసినాం.
నువ్వు ఐడి కార్డు వేసుకుంటే నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు కదా.
అంటే ఈ రోజు మొత్తం ఐడి కార్డు వేసుకున్నా, నా డ్యూటీ లేని
గుంజుకున్నావు
నువ్వు ఐడి కార్డు వేసుకో, నిన్నే నేను గుర్తుపడతా.
నువ్వు. నా చేతిలో ఆ కెమెరామెన్ కొడుతుంది. ఇంతకు ముందు ఇంతకుముందు కెమెరామెన్ కొట్టలేవు నువ్వు?
నువ్వు ఐడి కార్డు వేసుకో. ఏ నువ్వు కొట్టలే, నువ్వు నువ్వు
నేనా? కెమెరామెన్ కెమెరామెన్ కొట్టింది.
నువ్వు ఐడి కార్డు వేసుకో అంటున్నా. ఐడి కార్డు వేసుకో.
కెమెరామెన్ కొట్టుడు ఇష్టం వచ్చినట్టు లేదు సార్.
సార్ సివిల్ వాళ్ళని సార్, మీరు కూడా సివిల్ వాళ్ళని ఎస్పీ వాళ్ళని ఐడి కార్డు వేసుకోమని చెప్పండి సార్.
చెప్పాలి, చెప్తే పోతాం మేము. రికార్డ్ చేద్దాం, రికార్డ్
ఐడి కార్డు
ఐడి కార్డు కెమెరామెన్లు కనిపిస్తలేరా సార్? ఐడి కార్డు వేసుకుంటారు.
ఫోన్ గుంజుకుంటారా? వీడియో తీయద్దా ఇక మేము?
అది పెట్టుకోరు భయ్,
ఆ, ఇది ఇది
కెమెరామెన్లు అయితే వేరే వాళ్ళు రారు కదా సార్.
ఐడి కార్డు
కెమెరాలు అయితే వేరే వాళ్ళు రారు కదా.
ప్రజాపాలన రేవంత్ రెడ్డి అన్నాడు కదా, వీడియో తీయద్దా?
ఐడి కార్డు మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
వీడియో తీయద్దా? మెల్లైనా మాట్లాడుతున్నా, వీడియో తీయద్దా?
నువ్వు ఛానల్ ఐడి కార్డు వేసుకోండి.
అవును సార్, మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి తీసినాం.
నువ్వు ఐడి కార్డు వేసుకుంటే నేను ఎవరు వేసుకోను భయ్.
అదే పని చేస్తున్నారు, తెలియకుండా అదే పని
ఐడి కార్డు వేస్తే ప్రాబ్లం అంట.
నేను మీ
చేస్తున్నారు సార్ మీరు.
ఐడి
వీడియో పంపిస్తాను.
ఇంతకుముందు నేను తెలియదా మీకు?
కార్డు వేసుకో, నాకు తెలియదు.
లోగో చేతులు ఉన్నా నువ్వు నా ఫోనే గుంజుకున్నావు నువ్వు.
నువ్వు నువ్వు ఐడి కార్డు వేసుకో, నిన్నే నేను గుర్తుపడతా.
నువ్వు నా చేతిలో ఆ కెమెరామెన్ కొడుతుంది ఇంతకు ముందు.
నువ్వు ఐడి కార్డు వేసుకో. ఏ నువ్వు కొట్టలే, నువ్వు నువ్వు
ఇంతకుముందు కెమెరామెన్ కొట్టలేవు నువ్వు? నేనా? కెమెరామెన్ కెమెరామెన్ కొట్టింది
నువ్వు ఐడి కార్డు వేసుకో అంటున్నా. ఐడి కార్డు వేసుకో.
కెమెరా.
లేదు లేదు లేదు, వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తాను. ఫోన్ నీ కాల్ రికార్డ్ తీసుకుంటాను నేను. నువ్వు ఎవరెవరికి ఫోన్ చేసి ఇడికి పిలిపించుకున్నావో తీసుకుంటా. నువ్వు ఎవరెవరికి ఫోన్ చేసి పిలిపించుకున్నావు? నువ్వు ఎవరెవరికి ఫోన్ చేసి పిలి ఏయ్.